హాయ్ అండి, SHATHAVAHANA TVకి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సమాచార హక్కు చట్టం అంటే ఏంటి. అసలు దేశంలో ఏ గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయినా సరే సమాచార హక్కు చట్టం కింద 30 రోజుల్లో పొందే అవకాశాన్ని మనకి ఒక సమాచార హక్కు చట్టం అందిస్తుంది అన్నట్టు. ఆఫీసులో జరిగే పనులు, డాక్యుమెంట్స్, పేపర్స్, రికార్డును ఇన్స్పెక్షన్, తనిఖీ చేసే హక్కు కూడా మనకు ఈ యొక్క సమాచార హక్కు చట్టం అనేది కనిపిస్తుంది. ఎలక్ట్రానిక్ లేదా హార్డ్ డిస్క్ ఏ రూపంలోనైనా తీసుకునే హక్కుని ఇది కల్పిస్తుంది అన్నట్టు. Right to information act అనేది 2005 ద్వారా ప్రతి భారతీయుడు ఒక కాగితం ముక్కతో గవర్నమెంట్లోని ఏ సమాచారాన్నైనా 30 రోజుల్లో మనకు పొందే హక్కును అనేది ఈ యొక్క సమాచార హక్కు చట్టం కలిగించడం జరుగుతుంది. అయితే మనకేంటంటే ఈ సమాచార హక్కు చట్టాన్ని ఏ సంస్థలను అడగచ్చు, మనం ఏ సంస్థలు ఆర్టీఐ చట్టం పరిధిలోకి వస్తాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలో సహా అన్ని రాజ్యాంగ సంస్థలు ఈ యొక్క చట్టం పరిధిలోకి వస్తాయన్నట్టు. పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ చట్టాల ద్వారా స్థాపించిన లేదా ఏర్పాటు చేసిన సంస్థలన్నీ ఆర్టీఐ కిందికి వస్తాయని చెప్పేసి మనకు ఈ యొక్క ఆర్టీఐ చెప్తుంది. గవర్నమెంట్ ఆఫీస్ డిపార్ట్మెంట్లో సహాయక కింద రాష్ట్ర ప్రభుత్వాల నుంచి డైరెక్ట్, ఇండైరెక్ట్గా నిధులు పొందుతున్న ఏ సంస్థ అయినా సరే ఆర్టీఐ పరిధిలోకి వస్తాయని చెప్పేసి మనకు ఈ యొక్క ఆర్టీఐ చట్టం అనేది చెప్పడం జరుగుతుంది. అయితే మనకు సమాచార హక్కు చట్టం కోసం ఎలా అప్లై చేయాలి అంటే ఇప్పుడు మనం ఇప్పుడు మీ వీడియో చేస్తున్న మన వ్యూవర్స్ ఉన్నారనుకోండి, ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని మేము ఎట్లా అప్లై చేయాలి, మా గ్రామ పంచాయతీలో కానీ, మా పోలీస్ స్టేషన్లో కానీ, స్థానిక ప్రభుత్వ కార్యాలయంలో ఎక్కడైనా కానీ ఎట్లా చేయాలి అంటే దీనికంటూ ఒక ఫార్మ్ లేదు. అంటే దీనికి ప్రత్యేక ఫామ్ అంటే ఏది లేదు. ఒక కాగితం ముఖం తీసుకొని ఏ ఆఫీస్లోని సమాచారం కావాలో ఆ ఆఫీస్లో పాయింట్స్ రూపంలో రాసి మన పూర్తి అడ్రస్ రాసి పోస్ట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. లేదా డైరెక్ట్గా మనమే వెళ్ళి సంబంధిత ఆఫీసర్కి ఆ కాగితం ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకోవాలి. మీరు కూడా సులభంగా అప్లై చేసేలా ఒక ఫార్మ్ని చిన్న చివర్లో ఇస్తాము, రాసుకోండి అని చెప్పేసి మనకు తెలియజేస్తున్నారు. అయితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా సమాచారాన్ని అప్లై చేయొచ్చు. మీకు ఒక వెబ్సైట్ ఉంటుంది, rtionline.gov.in అని చెప్పేసి. ఈ వెబ్సైట్ లాగిన్ అయ్యి నెట్ బ్యాంకింగ్ ద్వారా 10 రూపాయల ఫీజు కట్టి అప్లై చేసేసి చేయవచ్చు. అయితే మనం ఈ సమాచారం పొందాలంటే అసలు ఎంత ఫీజు కట్టాలి, ప్రభుత్వానికి మనం ఎంత చెల్లిస్తే ఈ యొక్క సమాచారాన్ని పొందాలనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాము. అప్లికేషన్ ఫీజు అనేది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు లేదండి. మిగతా వాళ్ళకు 10 రూపాయలు చెల్లించాలండి. చలానా, DD, check, postal order, court fee స్టాంపుల ద్వారా వీటిని చెల్లించాల్సి ఉంటుంది. అయితే మన ఇప్పుడున్న పరిస్థితులలో మీకు ఆన్లైన్ గురించి తెలియకపోతే కోర్టు ఫీ స్టాంపులు అని దొరుకుతాయండి, 5 రూపాయల కోటి ఉంటుంది. అవి ఒక 2 చెల్లించాలి. అంటే మనము ఏదైతే లెటర్ రాస్తున్నామో ఆ యొక్క లెటర్ మీద ఆ యొక్క 2 స్టాంపులు వేస్తే సరిపోతుందండి.
ఇన్ఫర్మేషన్ ఫీజు, మీరు అడిగిన సమాచారం ఇవ్వడానికి ప్రభుత్వం ఉపయోగించే పేపర్ ఖర్చు ఉంటుంది కదండి, అదైతే మనమే భరించాలండి. ఒక పేజీకి వచ్చేసి కేవలం 2 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది, ప్రభుత్వానికి మనం చెల్లించాల్సి ఉంటుంది. మనకి ఇవ్వాల్సిన సమాచారం 10 పేజీలు ఉంటే ఉదాహరణకు 10 × 2 20 రూపాయలు అయితే మనం చెల్లించాల్సి ఉంటుందండి. ఆఫీస్లో సమాచారం ఎవరు ఇస్తారు అంటే మీరు అప్లికేషన్ పెడతారు, పెట్టిన తర్వాత ఆఫీస్లో సమాచారం ఎవరు ఇస్తారు అంటే ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో మనకు ఒక బోర్డు కనిపిస్తుంది, అందులో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని చెప్పేసి రాసి ఉంటుంది. మీరు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ చూడండి పైన రాసి ఉంటుంది ప్రజా సమాచార అధికారి అని రాసి ఉంటుందండి. అది చూసుకోండి. మీరు ఎక్కడ చూసుకున్నా ప్రభుత్వ గ్రామ పంచాయతీలో కూడా అదే ఉంటుందండి, చూసుకోండి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని ఉంటుంది, అసిస్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని ఉంటుంది. దాన్ని వాళ్ళకి అప్పీల్ చేయాలండి. మనం అప్పీల్ చేస్తే మనకి ఆ యొక్క ఫోన్ నెంబర్తో రాసి ఉంటుంది అక్కడ, ఆ వాళ్ళే మనకు ఆ సమాచారం అందిస్తారండి.